Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్, కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹140 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 15, 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹130 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹140 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.